NIZAMABAD parliament పరిధిలో ఖర్గే గారి యొక్క సమావేశానికి మరి అందరినీ సమావేశపరచడానికి వచ్చినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, మాజీ మంత్రి గారు సబీర్ అలీ గారు, జీవారెడ్డి గారు, నా తోటి శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, మదన్ మోహన్ గారు, అదేవిధంగా డాక్టర్ సంజయ్ గారు, జుక్కల్ ఎమ్మెల్యే గారు, అనిల్ గారు, సునీల్ గారు, మిగతా కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఈ కార్యక్రమానికి వివిధ నియోజకవర్గాల నుంచి, వివిధ మండలాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా బల్మూరి వెంకట గారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అందులో మీ యొక్క నిజామాబాద్ పార్లమెంట్కి బల్మూరు వెంకట గారిని, అదేవిధంగా రాజు గారిని, నన్ను, అదేవిధంగా నరసింహారావు గారిని ఇన్ఛార్జ్గా నియమిస్తూ, అందులో నేను జగిత్యాల, అదేవిధంగా కోరుట్ల నియోజకవర్గాలకి ఇన్ఛార్జ్గా తీసుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే నా పక్క కాన్స్టిట్యూన్సీ కాబట్టి. ఈరోజు ప్రధానంగా మీ దగ్గర రావడానికి నాలుగో తారీఖు నాడు మన జాతీయ అధ్యక్షులు ఖర్గే గారి యొక్క సమావేశానికి జన సమీకరణ కోసం మరి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి ద్వారా మీ దగ్గర రావడం అనేది జరిగింది. మీరందరూ కూడా నాలుగవ తారీఖున ప్రతి నియోజకవర్గం నుంచి సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది కార్యకర్తల్ని హైదరాబాద్ కేంద్రంగా తీసుకెళ్ళడానికి సన్నద్ధం కావాలి. అదేవిధంగా మండలాల వారీగా లిస్టులను కూడా తయారు చేసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో, అదేవిధంగా కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కావచ్చు, మీరందరూ కూడా రేపటికల్లా మీ యొక్క సంబంధించిన లిస్టుని ఇన్ఛార్జ్ వారిగా ఇస్తూ మరి ఆ యొక్క మీ సమావేశానికి మనం అందరం కూడా ముందుకెళ్తాం. ఎందుకంటే సమయం లేదు, మీ మిగతా కార్యక్రమాలు కూడా ముందుకెళ్ళాలి కాబట్టి నేను కూడా ఎక్కువ సమయం తీసుకోకుండా ప్రత్యేకించి నన్ను ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ ఇస్తున్నందుకు మహేష్ కుమార్ గౌడ్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు సెలవు. Thank you.